సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం బుట్టాయిగూడెం రోడ్లో ఉన్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి ఆలయం దగ్గర మనం ఈరోజు ఉన్నాం. సిరి సంపదలు కలగజేసే తల్లిగా ఇక్కడి ప్రజలు ఈ అమ్మవారిని భావిస్తూ ఉంటారు. ఈరోజు ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అసలు ఆ ప్రత్యేకత ఏంటి, ఈ ఆలయ విశిష్టత ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ఆలయం చూడడానికి ఎంతో ఆహ్లాదకరంగా, ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే ఈ ఆలయం చుట్టూ అమ్మవారి రూపాలు శిల్పాల్లా చెక్కబడి ఉన్నాయి. ఒకసారి వాటిని కూడా చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మనం గుళ్ళోకి రాగానే సంతోషి మాత ప్రతిరూపం అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇంకా వెళ్తూ ఉండగా ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు. ఇక్కడ శ్రీ పురోహిత దేవి అంట. ఇక్కడ చూడండి, అలంపురం శ్రీ జోగులాంబ దేవి అట. ఇక్కడైతే ఇంకొక అమ్మవారి ప్రతిమ కూడా ఉంది, శ్రీ చాముండేశ్వరి దేవి అంట. ఇంకా ఇక్కడైతే శృంఖలాదేవి అట. ఇంకా ఇక్కడ చూడండి, కాంచీపురం కామాక్షిదేవి అమ్మవారి ప్రతిమ కూడా ఉంది. ఇలానే ఈ ఆలయం చుట్టూ ఇంకా చాలా మంది దేవతల ప్రతిమలు కూడా ఉన్నాయి. ముందుగా మనం ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని ఆ తర్వాత ఈ ఆలయ చరిత్ర గురించి, అమ్మవారి విశిష్టత గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దేవాలయ ధర్మకర్త, సూర్య ఎలక్ట్రానిక్స్ అధినేత రాజాన సత్యనారాయణ గారు అలియాస్ పండు గారితో మనం ఈరోజు ఉన్నాం. అమ్మవారి విశిష్టత గురించి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
సార్, ముందుగా అసలు ఈ ఆలయానికి ఈరోజు ఏదో ప్రత్యేకత ఉందంట, దాని గురించి వివరించండి.
అంటే మనం ప్రతి శుక్రవారం కూడా ఆలయ ప్రాంగణంలోని అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతుంటాయి. అలాగే ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి. అమ్మవారిని మనం శ్రీచక్రమాతతో ప్రతిష్ఠించాము. అందుకోసం ప్రతిరో శుక్రవారం నాడు ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు శ్రీచక్ర దగ్గర కూడా ప్రత్యేక పూజ జరుగుతుంది. దానికి భక్తులందరూ కూడా రావడం, అమ్మవారిని దర్శించుకోవడం అనేది ప్రత్యేకంగా జ జరుగుతుంది.
ఓకే సార్, అసలు అమ్మవారు ఇక్కడ ఎలా వెలిసారు, అమ్మవారు ఇక్కడ ఉన్నారని ఎవరు గుర్తించారు అనేది మాకు వివరించండి.
అంటే పూర్వం ఈ ప్రాంతంలో అంతా కూడా మా వాళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల రైతుల కింద ఉన్నారు. అప్పుడులోనే ఇక్కడ నూకాలమ్మ అమ్మవారు అని చెప్పి ఒక రాగి చెట్టు కింద, యాప చెట్టు కింద గుర్తివ్వడం జరిగింది. అది గుర్తించిన తర్వాత మా పూర్వీకులు పెద్దలందరూ కూడా కలిపి ఇక్కడ ఈ ప్రాంగణంలో రోడ్డు ఫేసింగ్ ఎదర పంతొమ్మిది వందల అరవై నాలుగులోని శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి గుడి, చిన్న గుడి కట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా అమ్మవారు పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి మా పూర్వీకులు కట్టినప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి గుడి అక్కడ ఉండడం, పూజలు అందుకోవడం కూడా జరుగుతూ ఉండేది.
ఇక్కడ ఇంత పెద్ద ఆలయం నిర్మించడం ఎలా సాధ్యమైంది?
అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో మా పూర్వీకులందరూ కూడా రోడ్డు దగ్గరలో గుడి కట్టడం జరిగింది. తనంతరం అమ్మవారికి ఒక పెద్ద గుడి కడితే బాగుంటుంది అనేది మేము నా సారథ్యంలోని మా కమిటీ మహిళలు అవనివ్వండి, ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఆలయ ప్రాంగణంలో పెద్ద గుడి కడితే బాగుంటుంది అనేది అనుకున్నాము. అనుకొని రెండు వేల పంతొమ్మిదిలోని మన మా గురువుగారైన ఈరంపాలెం సిద్ధాంత్ గారు గరిమెళ్ళ వెంకటరమణ శాస్త్రి గారు సంప్రదించి ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలోని గుడి కట్టడం జరిగింది.
ఈ ఆలయం నిర్మించిన వాళ్ళలో మీ పూర్వీకులు అని చెప్పారు కదా సార్, వాళ్ళు ఎవరో వాళ్ళ పేర్లేంటో మాకు చెప్తారా?
పూర్వం ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా మా వాళ్ళే. వాళ్ళందరిలో కూడా మా నాన్నగారైన రాజాన్ రాములు గారు, నవుడు రామన్న గారు, గాలి ముసలయ్య గారు, ఇంకా ఇతరితర పెద్దలందరూ కలిపి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇక్కడ గుడి కట్టడం జరిగింది. దీనికి మూలం కూడా అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారు ఆలయమే మూలం, పెద్ద అమ్మవారు. అక్కడ నుంచి మా పెద్దలందరూ కూడా తుని నర్సీపట్నం ప్రాంతం నుంచి ఇక్కడ రావడం జరిగింది. అక్కడ బుచ్చింపేట నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ కూడా ఒకటి కట్టారు. అక్కడ నుంచి మూలం తీసుకొచ్చి ఇక్కడ పంతొమ్మిది వందల అరవై నాలుగులో మా పెద్దలందరూ కలిపి ఇక్కడ గుడిని కట్టడం జరిగింది.
అంటే నార్మల్గా ఏదన్నా చిన్న గుడి కట్టాలంటేనే ఎంతో కష్టపడుతూ ఉంటాం. మరి మీరు ఇంత పెద్ద ఆలయం నిర్మించారు అని అంటే దానికోసం మీరు ఎంత కష్టపడ్డారు? మీరు అసలు ఈ గుడి కట్టాలి అని సంకల్పించుకోవడానికి అమ్మవారి అనుగ్రహం ఏమైనా ఉందా?
ఉంది. అమ్మవారి అనుగ్రహం లేకుండా ఏది సాధ్యం కాదు. నాకు రెండు వేల పద్దెనిమిదిలోని ఏలూరు దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఒక అమ్మవారి గుడి దగ్గర నేను అచ్చమ్మ పేరంటాలమ్మ అమ్మవారి గుడి దగ్గర యాక్సిడెంట్ జరిగింది. అక్కడ నేను కారు తిరగబడిన ఎమ్మటే బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన ఎమ్మటే అక్కడ ఏ రకమైన దెబ్బలో కూడా నాకు తగలలేదు. అమ్మవారిని చూడడం జరిగింది. అప్పుడు నాకు అనిపించింది, జీవితం అంటే ఇంతేనా, ఏదో ఒకటి చెయ్యాలి, మన తనంతరం కానీ ఈ సమాజానికి ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది అనేది అప్పుడు సంకల్పం కల్పించుకున్నాం. ప్రతి మనిషిలో కూడా ఒక దైవత్వం ఉంటే మానవత్వం ఉంటుందనే ఆలోచనతో ఈ గుడి కట్టాలనే సంకల్పం రావడం జరిగింది. అప్పుడు మా కమిటీ సభ్యులందరికీ కూడా చెప్పడం జరిగింది. మా కమిటీ సభ్యులు, పుర ప్రముఖులు అందరూ కూడా కలిపి జంగారెడ్డిగూడెమే కాకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అమ్మవారి ఆలయ ప్రాంగణానికి సహాయ సహకారాలు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలాగే అమ్మవారి దయ వల్లే ఈ గుడి మేము కట్టడం జరిగింది.
ఓకే సార్, అసలు ఈ ఆలయానికి భక్తులు ఏ ఏ రోజుల్లో ఎక్కువగా వస్తూ ఉంటారు సార్?
అమ్మవారిని మనం రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిష్ఠించినప్పుడు మన వైజాగ్ శారదాపీఠం ఆయన ప్రతిష్ఠ జరిగింది. అలాగే గరిమెళ్ళ వెంకటరమణ శాస్త్రి గారు, తనికెళ్ళ భరణి గారు, అలాగే చాగంటి కోటేశ్వరరావు కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఇలా పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. మనం అమ్మవారిని పౌర్ణమి రోజున ప్రతిష్ఠ ఇవ్వడం జరిగింది. అందుకోసం ప్రతి పౌర్ణానికి కూడా ఇక్కడ ఆలయ ప్రాంగణంలో చండీ హోమం జరుగుతుంది. మనం ప్రతిష్ఠించిన కాడి నుంచి ఇప్పుడు అరవై ఆరో చండీ హోమం మొన్న జరిగింది. అలాగే అమ్మవారిని ప్రతిష్ఠ ఇవ్వడానికి కాశీ నుంచి కూడా మేము గంగాహారతి ఇచ్చి వాళ్ళని వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. గంగాహారతులు ఇచ్చుకుంటూ అమ్మవారిని ప్రతిష్ఠించాము. అందుకోసం ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటలకు అవన, శుక్రవారం ఉదయం అవన అమ్మవారికి సప్తహారతులు, నాగహారతి, పంచహారతి, కుంభహారతి, అలాగే రకరకాల హారతులు కాశీలో గంగానదికి ఏ అయితే హారతులు ఇస్తారో ఈ అమ్మవారికి కూడా హారతులు ఏదైతే ప్రతిష్ఠించిన రోజున మాకు గురువులు చెప్పారో దాని ప్రకారంగా మేము అనుసరిస్తాం జరుగుతుంది. ఆ నుంచి ఆ రోజు నుంచి నేటి వరకు కూడా
నార్మల్గా అసలు అమ్మవార్లు అంటేనే మనం ప్రతి ఏటా ఏ ఒక ఉత్సవాలు, జాతరలు ఇలా ఏదో ఒకటి జరుపుతూ ఉంటారు కదా సార్. మన ఆలయానికి సంబంధించి అమ్మవారికి ఏమైనా ఉత్సవాల్లాగా, జాతరలాగా ఏమైనా జరుపుతారా?
మన గ్రామదేవత గంగానమ్మ దగ్గర నుంచి ఇక్కడికి సీరాసారి తీసుకొని అమ్మవారి అమ్మవారి దగ్గరికి రావడం జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఆ రోజు పాల పొంగలు తీసుకొస్తారు. ఉగాది అమ్మవారికి ప్రత్యేకమైన రోజు. అలాగే మనం శ్రీచక్రం ప్రతిష్ఠించి ప్రతిష్ఠించిన అమ్మవారి గుడి కాబట్టి శ్రావణ మాసోత్సవాలు, క్రాతి కార్తీక మాసోత్సవాలు, అలాగే అమ్మవారిని మే పంతొమ్మిది ప్రతిష్ఠించాం, ప్రతిష్ఠ వార్షికోత్సవం, ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ప్రతి పౌర్ణానికి కూడా అమ్మవారి ఆలయ ప్రాంగణంలో చండీహోమం, ప్రతి శుక్రవారం కూడా ప్రత్యేకంగా అమ్మవారికి అభిషేకాలు, కుంకుమ పూజలు, శ్రీచక్ర పూజ కార్యక్రమాలు అన్నీ కూడా నిత్యం ఆరో సంవత్సరం మనం ప్రతిష్ఠించిన కాడి నుంచి నిత్యం కూడా ఈ కార్యక్రమాలు మన భక్తుల సహాయ సహకారాలతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అంటే ఇప్పటికి అమ్మవారిని ప్రతిష్ఠించి ఆరేళ్ళు అవుతుందా సార్?
ఐదేళ్ళు పూర్తయ్యి మొన్న మే పంతొమ్మిదికి ఆరో సంవత్సరం వచ్చింది.
హోమాలు అవి జరిపిస్తామని చెప్తున్నారు కదా సార్. హోమాలు జనరల్గా మూడు రోజులని, ఐదు రోజులని ఇలా పెడుతూ ఉంటారు కదా, మన ఆలయంలో ఎన్ని రోజులు జరిపిస్తారు?
హోమం అనేది ప్రతి చండీ హోమానికి మొదటి రోజు పౌర్ణమి రోజున ఉదయం నాలుగు గంటల కాడి నుంచి సాయంత్రం పది గంటల వరకు కూడా హోమాలు జరుగుతున్నాయి ప్రతి చండీ హోమానికి. శుక్రవారం పూజలు మామూలుగా జరుగుతాయి. అలాగే రేపు జరగబోయే శ్రావణ మహోత్సవాలకి అమ్మవారిని ఐదు ఐదు అలంకారాల కింద చేస్తాము. మొదటి రోజు అలంకరణ ఏమో పసుపు కొమ్ములు, లక్ష పసుపు కొమ్ములతో అలంకరణ చేస్తాము. అదే అలాగే రెండో శుక్రవారం వచ్చి అమ్మవారికి నూట ఎనిమిది చీరలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ తనంతరం మూడో శుక్రవారం వచ్చి లక్ష గాజులతో జరుగుతుంది. నాలుగో శుక్రవారం వచ్చి పుష్పాలంకరణ. ఆఖరణ జరిగే అమావాస్య రోజున అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది అమావాస్య నూకాలమ్మ అమ్మవారికి. ఆ రోజు శాకాంబరిగా కూడా అమ్మవారిని ఈ శ్రావణ మాసం అలంకరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
జనరల్గా ఏంటంటే మనం దేవతలకు పూజ చేసేటప్పుడు సోమవారం ఈ పూజని, మంగళవారం ఈ పూజ అని చెప్పి రోజుకొక పూజ, ఆ పూజకి ఒక విధానం, ఒక పేరు ఉంటుంది కదా. ఇలా మా మన అమ్మవారికి సోమవారం, మంగళవారం ఇలా ఏ పూజ చేస్తారు, ఏ రోజున మాకు వివరించండి.
జనరల్గా అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా మనం శ్రావణ మాసోత్సవాల కార్యక్రమంలో ప్రతి మనిషికి కూడా ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఏది మనుషులందరికీ ఈ మొత్తం ఆ ఇరవై ఏడు నక్షత్రాలకి నక్షత్ర పూజ కార్యక్రమం ఆలయ ప్రాంగణంలోని మన మనోజ్ శర్మ గారు పంతులు గారు సారథ్యంలో జరుగుతుంది. ప్రతి మనిషికి కూడా ఆ నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రంలో ఉన్న దోషాలు పోవడం కోసం వాళ్ళ పేరు మీద వాళ్ళ చేతుల మీదుగా ఇక్కడ నక్షత్ర పూజ కార్యక్రమం కూడా జరుగుతుంది. దీనికి భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి శ్రీచక్రంతో మనం ప్రతిష్ఠించాం. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలోని శ్రీచక్ర పూజ అంటే భక్తులతోనే భక్తులందరూ కలిపి ఐదు వందల ఎనిమిది మంది ముత్తైదువులతో శ్రీచక్ర పూజ కార్యక్రమం కూడా మనం ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసాము. దాంట్లో కూడా భక్తులందరూ పాల్గొంటున్నారు.
జనరల్గా ఏంటంటే కొంతమంది భక్తులు వాళ్ళ కోరికలు తీరిన తర్వాత మొక్కులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెల్లించుకుంటారు కదా. కొంతమంది అయితే జంతు బలి కూడా చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి కూడా జంతు బలి రకంగా మొక్కు తీర్చుకునే ఆచారం లాంటిది ఏమైనా ఉందా?
అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో మా పూర్వీకులు ఏదైతే అమ్మవారిని గుడి కట్టారో ఆ అమ్మవారిని అక్కడ చిన్న గుడి కింద అక్కడ కట్టడం జరిగింది. అక్కడ అమ్మవారికి మొక్కులు నివేదనలు అమ్మవారి దగ్గరికి వెళ్ళి పాదాల దగ్గర మొక్కులు ఇవ్వడం జరుగుతుంది. అక్కడే జంతు బలి కార్యక్రమం కూడా అక్కడ వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ మనం శ్రీచక్రం పెట్టాం కాబట్టి ఇక్కడికి ఎట్టి పరిస్థితిలో కూడా గర్భాలయంలోకి భక్తులు వెళ్ళడం కానీ నివేదనలు ఇవ్వడం కానీ జంతు బలులు కానీ ఈ ఈ ఈ ప్రాంగణంలో ఉండదు. చిన్న గుడి దగ్గర మట్టికి ఆ మొక్కుల కార్యక్రమం తీర్చుకుంటున్నారు.
ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అంటే ఒక్కొక్క గుడికి ధ్వజస్తంభం అనగానే ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలా ఈ ఆలయానికి ఏం ప్రత్యేకత ఉన్నదన్నది వివరించండి.
మనం ఈ నూకాలమ్మ అమ్మవారి ఆలయం జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరానికి ఉండడం అనేది ఒక ప్రత్యేకత. అలాగే నాలుగేపులు కూడా అమ్మవారికి రోడ్లు ఉన్నాయి. అలాగే నాలుగు ముఖద్వారాలు, ఒకటి రెండు మూడు నాలుగు, తూర్పు పడమర ఉత్తర దక్షిణం కూడా ముఖద్వారాలు ఉన్నాయి. అలాగే అమ్మవారికి ఇది ఏకశిల, నలభై తొమ్మిది అడుగులున్న ఏకశిల ఇది. ఇది మనం సమ్మక్క సారక్క ప్రాంతంలో నుంచి రెండు క్రైన్ల ద్వారా పెద్ద ఒక నలభై తొమ్మిది అడుగులు లారీ దాని ద్వారా తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టడం జరిగింది. ఇది వచ్చి నలభై తొమ్మిది అడుగుల ఏకశిల ఉన్న ఏకైక దివ్యాలయము నూకాలమ్మ అమ్మవారి ఆలయము. అలాగే అమ్మవారు రూపం కూడా, శిల్పం కూడా మనం గుజరాత్లోని స్టోన్ తీసుకున్నాము. పదమూడు టన్నులు స్టోన్ అది. అక్కడ స్టోన్ తీసుకొని మనం మన భారతదేశంలోని ఒక స్టోన్ని బాగా పరిపూర్ణంగా సాంప్రదాయంగా చెక్కాలంటే ఒక జైపూర్లోనే శిల్పులు ఉన్నారు. మనం గుజరాత్లో స్టోను జైపూర్ పంపించి జైపూర్లో ఏకశిల ఉన్న అమ్మవారు పదమూడు టన్నుల ఏకశిల శిల్పి చెక్కడం జరిగింది. మన అమ్మవారు మూల విరాట్ కూడా పదమూడు టన్నులు ఆ విగ్రహం అది. ఎందుకంటే గుజరాత్లోనేమో స్టోను, జైపూర్లోనేమో శిల్పులు అక్కడ తయారు చేసి అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి సాంప్రదాయంగా శాస్త్రోక్తంగా పెద్ద పెద్ద ఋషుల ద్వారా మనం దీన్ని ప్రతిష్ఠ ఇవ్వడం జరిగింది. ఈ అమ్మవారి గుడికి అది ఒక ప్రత్యేకత.
ధన్యవాదాలు సత్యనారాయణ గారు, మాకు తెలియని ఎన్నో విషయాల గురించి చాలా చక్కగా వివరించారు. మా ఛానల్ తరపు నుంచి మీకు కృతజ్ఞతలు.
అలాగే మీ సుమన్ టీవీ వారికి కూడా అమ్మవారి ఆశీస్సులు, నూకాలమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మీ సుమన్ టీవీ ఇంకా ఇండియా స్థాయిలో ఎదగాలని అమ్మవారి తరపున మేమందరం కూడా కమిటీ తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
Thank you అండి, thank you so much.
జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ. ఇక్కడ ప్రతి శ్రావణ మాసం కానీ ఉగాది కానీ ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. మహిళలందరూ కూడా చాలా ఎక్కువగా ఇక్కడ సమయం కేటాయించి అమ్మవారి సేవలో అందరూ కూడా ప్రతి పని కూడా చేస్తారు. ఇప్పుడు ఇవి ఎందుకంటే రేపు శ్రావణ మాసంలో అమ్మవారికి పసుపు కొమ్ములు దండ వేయటాకి ఈ మా వీళ్ళందరూ నూకాంబిక సేవా కమిటీ అన్నమాట. వీళ్ళందరూ ప్రతిదీ కూడా ఇది అయ్యి గాజులు, తర్వాత చీరలు, తర్వాత ప్రతిదీ కూడా ఇక అందరూ పాలు పంచుకుని ఎవరో బయట వాళ్ళు రావక్కర్లే, ఈ సేవ అంతా వీళ్ళే చేసి అందరం కూడా మేమందరం కూడా అమ్మవారి సేవలో తరించుతామని మీ అందరికీ నేను చెప్తున్నాను.
ఇలా అమ్మవారికి పసుపు కొమ్ములతో దండల్లా కడుతున్నారు కదా, దీనికి ఏమైనా ప్రత్యేకత ఉందా?
శ్రీమాత్రే నమః. నా పేరు నీలిమ అండి. మేము రెండు వేల పంతొమ్మిది కొత్తగా గుడి ప్రతిష్టాపన జరిగిన కానించి జరిగిన కానించి మేము ఇక్కడ సేవకు వస్తున్నాం. ఈ పసుపు కొమ్ములు ఏంటంటే అమ్మవారికి మామూలు మనకి ఆభరణాలు, నగలు, బంగారాలు, వైడూర్యాల కన్నా ఈ ప్రకృ ప్రకృతి సిద్ధంగా పండిన పంట అయినటువంటి పసుపు కొమ్ములు, కుంకుమ ఇలాంటి అలంకరణకి బాగా ఇష్టపడే అమ్మవారు ఆవిడ. దాని గురించి మేము ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఒక శుక్రవారం నాడు ఇలా అలంకరించడం జరుగుతుందండి.
ఎంతో మహిమగల శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారికి ఏ సమయంలో ఎలా పూజలు చేస్తారు అనేది ఎర్రమల్లి మనోజ్ శర్మ గారి మాటల్లో మనం ఈరోజు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
అసలు అమ్మవారికి పూజలు ఏ సమయంలో చేస్తారు, అంటే తెల్లవారుజామున కానీ సాయంత్రం వేళ కానీ ఎలా చేస్తారు అనేది మాకు పూర్తిగా ఒకసారి వివరించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. జగజ్జనని శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అవతారమైనటువంటి శీతలాస్వరూపమైనటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్యాలయ క్షేత్రంలో ఈరోజు మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నాం. అమ్మవారిని ఆరాధన చేయాలి అని అంటే ఎన్నో విధానాలుగా ఉంటాయి. ఒకటి దక్షిణాచారం, కౌలాచారం, వామాచారం అనేటువంటి మూడు ఆచారాలు ఉంటూ ఉంటాయి. ఈ ఆచారంలో మన జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉత్తరాన కొలువై ఉన్నటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్యాలయ క్షేత్రం పంతొమ్మిది అరవై నాలుగు నుంచి అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అమ్మవారిని నూతన ఆలయం కట్టాలి అని చెప్పి కమిటీ సభ్యులంతా కూడా, మా యజమానులంతా కూడా అనుకుని గ్రామభక్త మహాజనులందరితో సంయుక్తంగా అమ్మవారిని అంగరంగ వైభవంగా రెండు వేల పంతొమ్మిది మే పంతొమ్మిది పౌర్ణమి నాడు అమ్మవారిని ప్రతిష్టాపన చేసి ఉన్నాం. ఈ ప్రతిష్టా మహోత్సవం పాంచాహ్నిక దీక్షగా ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఎక్కడెక్కడి నుంచో ఎన్నో పీఠాల నుంచి విశాఖ స్వరూపానంద స్వామివారు, పిఠాపురం అష్టలక్ష్మీ పీఠం వారు, దోర్బల ప్రభాకర శర్మ గారు, ఈ యొక్క ఈ యొక్క ఆలయానికి వీరంపాలెం శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠం గరిమెళ్ళ వెంకటరమణ శాస్త్రి గారి యొక్క ఆధ్వర్యంలో భూమి పూజ, అమ్మవారి ప్రతిష్టాంతం వరకు కూడా ఆయన యొక్క కార్యక్రమాల యొక్క ఆయన యొక్క ఆధ్వర్యంలో, ఆయన యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా జరిగి ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అమ్మవారి ప్రతిష్ట దగ్గర నుంచి అమ్మవారికి వేకువజాము నుంచి ఆరు గంటల నుంచి విశేషంగా ప్రతినిత్యం శ్రీ సూక్త విధానంగా అమ్మవారికి షోడశ ఉపచారాల్ని గావించి తదనంతరం లలితా సహస్రనామ కుంకుమార్చనలు, అదేవిధంగా ఆలయంలో శ్రీచక్రం ప్రతిష్టాపన, అమ్మవారికి సువర్ణ శ్రీచక్ర ప్రతిష్టాపన జరిగింది. అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవాల్లో శ్రీచక్ర సంచారిణి అమ్మవారు ఏ పూజకి ఏ విధంగా సంతోషపడతారు అని అంటే బిందు తర్పణ సంతుష్టాయై నమః అని చెప్పని చెప్పడం జరిగింది. బిందు తర్పణ సంతుష్ట అనంటే అమ్మవారి యొక్క శ్రీచక్రానికి విశేషంగా తర్పణాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరియు అమ్మవారి యొక్క మూల విరాట్కి ఏకాదశ మంగళ నీరాజనాలు, వేద దర్బారు సేవ ఇత్యాది పూజలంతా కూడా ప్రతినిత్యం చేస్తూ ఉంటాం. విశేషంగా శుక్రవారం వచ్చిందనంటే వేకుజాము నుంచే భక్తుల యొక్క భక్తుల యొక్క ప్రదక్షిణాలు అంటే ఆలయంలో కాశీ దుర్గాకుంద్ క్షేత్రంలో ప్రధానార్చకులైనటువంటి రమేష్ పాండే మహారాజు గారి యొక్క ఆదేశానుసారం అమ్మవారి యొక్క ఆలయంలో శుక్రవారం పదకొండు శుక్రవారాలు ఎవరైతే వచ్చి అమ్మవారిని ప్రదక్షిణ చేసుకుని పదకొండు సార్లు పదకొండు శుక్రవారాలు పదకొండు సార్లు ఎవరైతే అమ్మవారికి ప్రదక్షిణాలు చేస్తారో వారందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ధర్మబద్ధమైనటువంటి కోరిక ఉన్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎంతోమంది ఈ యొక్క రెండు వేల పంతొమ్మిది నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాసం రాబోతోంది. ఇప్పటి వరకు అందరూ కూడా ఎంతోమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారికి ప్రదక్షిణ కార్యక్రమాలంతా కూడా చేసుకుంటూ ఉన్నారు. శుక్రవారం వచ్చిందనంటే ఈ ప్రదక్షిణాలు చేసుకునేటువంటి భక్తులు వేకువజాము నుంచి అమ్మవారికి లలితా సహస్రనామ కుంకుమార్చన, శ్రీ సూక్త విశేషంగా అమ్మవారికి విశేష కుంకుమ పూజలు, అదేవిధంగా అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహానికి పంచామృతములు, నదీ జలములు, సౌగంధిక ద్రవ్యాలతో అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం ఏకాదశ మంగళ నీరాజనాలంతా కూడా సభక్తిపూర్వకంగా పూజలు చేస్తూ ఉంటాం.
అందులో భాగంగా రేపు రాబోయేటువంటి శ్రావణ మాసోత్సవాలు, ఈ ప్రతి నెల శ్రావణ మాసం రేపు ఐదో తారీఖు నుంచి ప్రారంభమవుతోంది. మాసాంతం వరకు కూడా అమ్మవారికి ప్రతినిత్యం ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాలకి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం. అదేవిధంగా ప్రతి వారు వారి వారి నక్షత్రానికి అనేకమైన అనేక విధమైనటువంటి జాతకపరమైనటువంటి దోషములు సంభవిస్తూ ఉంటాయి. అమ్మవారిని దర్శించినంత మాత్రానే ఆ దోషములు పోవడానికి ఆలయ కమిటీ వారంతా కూడా ఈ యొక్క నక్షత్ర పూజాది కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్ర జాతకులు అశ్విని నక్షత్రం రోజు అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ యొక్క నక్షత్ర పూజలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు పొందినట్లయితే ఈ యొక్క నక్షత్ర పూజా కార్యక్రమం ఫలం దక్కుతుంది. అదేవిధంగా తొమ్మిదవ తారీఖు లక్ష పసుపు కొమ్ములతో అమ్మవారికి సంపూర్ణంగా అలంకారం చేసి పసుపు కొమ్ములతో అర్చన చేసి తొమ్మిది గంటల నుంచి అమ్మవారికి భక్తులందరి చేత ఈ యొక్క పసుపు కొమ్ములతో అర్చన మరియు కుంకుమ పూజాది కార్యక్రమాలు, ఇటువంటి పూజలంతా కూడా వరలక్ష్మీ వ్రతం వస్తోంది. అమ్మవారికి నూట ఎనిమిది చీరలతో విశేషంగా అష్టోత్తర పూజాది కార్యక్రమం. తదనంతరం మూడవ శుక్రవారం అమ్మవారికి లక్ష గాజులతో అలంకారం చేసి భక్తులందరి చేత కూడా అమ్మవారికి గాజులతో అర్చన. నాలుగవ శుక్రవారం అమ్మవారికి విశేషంగా పండ్లతో అలంకరణ మరి మరియు కుంకుమార్చనలు, చిన్నారులచే విద్యార్థిని విద్యార్థినులచే చక్కనైనటువంటి జ్ఞానప్రదాయిని అయినటువంటి నూకాలమ్మ అమ్మవారి యొక్క సన్నిధానంలో త్రిశక్తి స్వరూపం కాబట్టి చిన్నారులందరికీ కూడా సరస్వతి పూజాది కార్యక్రమం. మరియు ఆలయంలో విశేషంగా చెప్పడం అయినటువంటిది చండీ హోమం. ప్రతి పౌర్ణమికి అమ్మవారి యొక్క దివ్య సన్నిధానంలో చండీ హోమం ఖచ్చితంగా జరుగుతుంది. అసలు ఈ యుగంలో ఆరాధన చేయాల్సినటువంటి రెండు పూజలు ఉన్నాయి. కలౌ చండీ వినాయక. ఈ యొక్క కలియుగంలో చండీ దేవతని వినాయకుడిని ఖచ్చితంగా ఆరాధన చేయమని చెప్పి జగజ్జనని మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అవతారమైనటువంటి ఆ యొక్క చండీ పరమేశ్వరి. చండీ అంటే దుర్గా సప్తశతిలో ఏడు వందల శ్లోకాలను మనం విశేషంగా పౌర్ణమి వేళలో సాయంత్ర సమయంలో భక్తులందరితో కలుపుకుని ఈ యొక్క చండీ హోమ కార్యక్రమం అంగరంగ వైభవంగా చేస్తూ ఉన్నాం. ఈ యొక్క అరవై ఐదవ చండీ హోమ కార్యక్రమాన్ని నిర్వహించుకునున్నాం. అరవై ఆరవ చండీ హోమం శ్రావణ మాసంలో రాబోతోంది. ఇటువంటి మహత్కరమైనటువంటి పూజాది కార్యక్రమాలు, పెద్దల యొక్క సూచనలు, గ్రామ భక్తులు మహా గ్రామ భక్తుల యొక్క సహాయ సహకారాలు, ఆలయ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలంతా కూడా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందరూ కూడా నూకాలమ్మను దర్శనం చేసుకోండి. ఈ యొక్క పదకొండు వారాలు విచ్చేసి అమ్మవారి ప్రదక్షిణ కార్యక్రమం చేసుకుని మీ యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికని అమ్మ యందు అమ్మ ముందు మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగా మనసులో అనుకుని చక్కగా ఈ యొక్క ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేయండి. తదనంతరం ఒక ఆదివారం ఇచ్చేసి మీ యొక్క కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణం చేసుకుని మీ యొక్క అభీష్టమైనటువంటి ఉదాహరణకి చీర చీరా సారెలతో అమ్మవారికి మహా నైవేద్యాలతో యథావిధిగా అమ్మవారికి విశేషంగా ఫలాలు, పుష్పాలు ఇటువంటివంతా కూడా సమర్పిస్తూ ఉంటారు భక్తులు. మీ యొక్క అభీష్టం, మీ యొక్క శక్తి అనుసరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై అమ్మవారి యొక్క అనుగ్రహ అనుగ్రహం వల్ల మీ యొక్క అందరికీ కూడా పిల్లా పాపలతో, సత్సంతాన సౌభాగ్యములతో, దీర్ఘ సౌమంగళ్యంతో అందరూ ఉండాలి. లోక కళ్యాణార్థం కోసం అనేక విధమైనటువంటి కార్యక్రమాలు ఈ యొక్క ఆలయంలో ప్రతినిత్యం ప్రతి కార్యక్రమాన్ని విడిచిపెట్టకుండా శివ విష్ణు భేదం లేకుండా, అదేవిధంగా కార్తీక మాసం వస్తే అమ్మవారి యొక్క ఆలయంలో వేంచేసిన నర్మదా అమృత బాణలింగేశ్వర స్వామి వారికి విశేషంగా కార్తీక మాసాంతం అభిషేకములు, లక్ష దీపోత్సవాలు, అదేవిధంగా శ్రావణ మాసంలో ఇటువంటి పూజాది కార్యక్రమాలు, లక్ష పసుపు కొమ్ములు, గాజులు ఇటువంటి పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా ఆలయంలో చెప్పబడినటువంటి విశేషమైనటువంటి అమ్మవారి జాతర ఉత్సవాలు జరుగుతాయి. ఆ జాతర ఉత్సవాలు ఎప్పుడయ్యా అంటే ఉగాది ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య అంటారు. అంటే ఈ యొక్క సంవత్సరం ఆఖరి రోజు కొత్త అమావాస్య జరుగుతుంది. ఈ కొత్త అమావాస్యకి అమ్మవారికి నూకాలమ్మకి ప్రీతికరమైనటువంటి రోజు ఏమిటయ్యా అంటే కొత్త అమావాస్య. ఈ యొక్క అమావాస్య నాడు అమ్మవారిని దర్శనం చేసుకుని భక్తులంతా కూడా వారి మొక్కుబళ్ళు తీర్చుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని సకల పాపాలనంతా కూడా అమ్మను దర్శనం చేసినంత మాత్రాన్నే, స్మరించినంత మాత్రాన్నే నివారణ అవుతాయి. అటువంటిది కొత్త అమావాస్య నాడు అమ్మవారిని దర్శనం చేసుకుని ఉగాది రోజు చక్కనైనటువంటి పంచాంగ శ్రవణ కార్యక్రమాలంతా కూడా అమ్మవారి జాతర ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. కొత్త అమావాస్య జాతరలు అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇటువంటి జాతరలు, శివరాత్రి అభిషేకములు, విశేషంగా ఈ యొక్క ఆరాధన ఉత్సవాలంతా కూడా మా యొక్క కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. శ్రీమాత్రే నమః.
చూశారు కదండి, అమ్మవారి గురించి మనకు తెలియని ఎన్నో విశేషాలు ఈరోజు మనం తెలుసుకున్నాము. అలాగే ఈ ఆలయం గురించి కూడా ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాము.